హాయ్ ఫ్రెండ్స్, లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసి ఫైబర్ మార్కింగ్ మిషన్ కొని ఇంజనీర్కి ప్రాపర్ నాలెడ్జ్ లేక, అదేవిధంగా సాఫ్ట్వేర్స్ ఏ విధంగా యూజ్ చేయాల్సింది తెలియక, అదేవిధంగా ఐటమ్స్ ఎక్కడ దొరుకుతాయి, సర్వీస్ గురించి చాలా చాలా ఇబ్బంది పడుతున్నారా? అయితే మీకోసం సింగిల్ స్టాప్ సొల్యూషన్ మన దగ్గర all kind of twenty watts నుంచి టూ హండ్రెడ్ వాట్స్ వరకు ఫైబర్ మార్కింగ్ మిషన్ అయితే ఉన్నాయి. ఆల్ కైండ్ ఆఫ్ సెగ్మెంట్స్లో మనం ఇచ్చాము. ఆల్ కైండ్ ఆఫ్ సాఫ్ట్వేర్స్ ఏ విధంగా యూజ్ చేయాలనేది కూడా మనకు ఐడియా ఉంది. మీ లొకేషన్కి వచ్చేసి ప్రాపర్గా ట్రైనింగ్ ఇచ్చి ఇన్స్టలేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్టాక్ కూడా బాగా ఫిల్ చేసాం మనం ఇక్కడ. ఆల్ కైండ్ ఆఫ్ కీచైన్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి పెండెంట్స్ అయితేనేమి, బ్యాట్స్ అయితేనేమి, ఫ్యాన్సీ జ్యువెలరీ అయితేనేమి, బాటిల్స్ అయితేనేమి, వ్యాలెట్స్ అయితేనేమి, కార్పొరేట్ గిఫ్టింగ్ అయితేనేమి, ఫ్యాన్సీ జ్యువెలరీలో వచ్చేసి మీకు కాంబో కిట్స్ అయితేనేమి, ఇలా చూసినట్లయితే మీకు స్టీల్ ఐటమ్ అయితేనేమి, మీకు డిస్ప్లే షోకేస్ సంబంధించి పెన్ స్టాండ్స్ అయితేనేమి, వ్యాలెట్స్ అయితేనేమి, డిస్ప్లే బాక్సెస్ అయితేనేమి, టంబ్లర్స్లో చాలా వెరైటీస్. అదేవిధంగా స్కూల్ సంబంధించి ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతుంది, స్కూల్ సంబంధించి టిఫిన్ బాక్సెస్ అయితేనేమి, ఇలాంటి కీచైన్స్ అయితే చాలా వెరైటీ ఆఫ్ ఐటమ్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఇన్ కేస్ మీరు బల్క్లో కావాలనుకున్నా కూడా, హోల్సేల్ ప్రైస్లో కావాలనుకుంటే మన ఆఫీస్ వచ్చేసి అమీర్పేటలో ఉంటుంది. కనిపిస్తున్న నెంబర్ కాలర్ వాట్సాప్ మిషన్స్ కానీ ఐటమ్స్ కానీ ఎవ్రీథింగ్ మన దగ్గరతోనే సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఇన్ కేస్ మీకు సర్వీస్ ఇష్యూ ఉన్నా కూడా కాల్ చేయండి. Thank you. Media ready signing off.